వీడియో పెట్టన్నా.
సరిపోదా మరి? ఆ? అంటే ఏమైంది ఇట్లా చేసుకున్నావు నువ్వు? బండి నడిపినావా అంటే నువ్వేనా?
ఏ అది అయిపోయింది. మా తోడు పెట్టి మా అమ్మాయి తెలియదు, మా తోడు పెట్టి మా అమ్మాయి తెలియదు.
బండి వాళ్ళు నడిపినా అసలు ఫస్ట్ నువ్వే నడిపినావు బండి?
అదే కదా బండి ఎవరు నడిపారు? అది కాదన్నా, నువ్వు పడ్డది లెఫ్ట్ సైడ్ అయితే మరి నీకు రైట్ సైడ్ ఎందుకు అయిందన్న నీకు?
నేను కూర్చోలే బండి మీద, ఇట్లా పట్టుకున్నా, ఆమె నడుపుతుందని ఇట్లా ఇట్లా సైడ్కున్నా, లెఫ్ట్ సైడ్కే ఉన్నా.
ఆ, ఉమ్, పట్టుకొని నిలబడు. ఉమ్,
సపోర్ట్ ఇస్తున్నావా?
ఫస్ట్ ఆమె కాలు స్లిప్ అయింది ఆ గడ్డిలా
ఉమ్.
ఉమ్,
నీళ్ళకి, అంటే ఆ గడ్డిలో పచ్చిగా ఉండే అది స్లిప్ అయింది.
ఉమ్,
నాకు నేను బండి వెయిట్ ఇట్లా నా మీద ఇట్లా పడ్డా సైడ్కి సైడ్కి పడితే ఈ కాలు కూడా జరిపేసిన ఆల్మోస్ట్.
ఉమ్.
ఈ కాలు పయ్యలా ఇరికింది, పడ్డది వెయిట్ అంతా దీని మీద పడ్డది.
మరి ఆమె
ఆ?
నా టైమే బ్యాడ్, అది ఏం చేస్తాం లైఫ్లో.
ఏం కాదు, ఇంకా నీ అదృష్టం ఉంది, ఇంకేం కాలేదు. కొంచెం అది ఏమైంది, క్రాక్ వచ్చింది.
ఏం అదృష్టం రమేష్, పది రోజుల టోర్నమెంట్ పెట్టుకుని ఇది అదృష్టమా? నేను ఎన్ని రోజులు కష్టపడ్డా తెలుసు నాకు ఆ టోర్నమెంట్ ఆడనీకి. వచ్చినప్పుడు కూడా ఎంత ఆనందపడ్డా నాకు తెలుసు. ఇట్లయితే అని అసలు అనుకోలేదు.
సరే, ఏదో ఒకటి అయింది.
అవసరంగా ఇద్దరికి నేనే బాగా అదైపోయినా.
సరే
అటు అన్నకు టార్చర్ అయిపోయినా, అన్నకు బాధ, ఆయన టెన్షన్ వల్ల ఆయన ఉండు, బాధ, ఆయన టెన్షన్ వల్ల ఆయన ఉండు.
సరే సరే.
Harsha కి injuri జరగడం వల్ల టీంలో నుంచి అయితే తీసేశారు. అసలు ఏమైందంటే నిన్న అయితే Harsha ఖుషి మీద కోపంతో టెర్నర్ అయితే కాలు మీద వేసుకున్నాడు. నిన్న నైట్ Harsha హాస్పిటల్ నుంచి ఇంటికి తోలుకొచ్చినాక ఏమైందని అడిగితే Harsha ఇలా చెప్పాడు, టెర్నర్ ని పైకి లేపి స్టాండ్ తీశాడంట. స్టాండ్ తీసాక కింద గడ్డి పచ్చుకుండడం వల్ల కాలు అయితే జారిందంట. గడ్డి పచ్చి ఉండడం ద్వారా టెన్నర్ అయితే Harsha మీద పడింది. Harsha కాలు అయితే టైల్ రోక్ అయితే వెళ్ళిందంట. Harsha అయితే చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే ఒక పది రోజులు Harshaకి అయితే ఈవెంట్స్ ఉన్నాయంట. నేనైతే దేవుడిని ఒక్కనే కోరుకుంటున్నాను, Harshaకి ఎలాగైనా న్యాయం కావాలని. మీరు కూడా అలాగే కోరుకోండి. మీరు కనుక ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే పర్సన్ Harsha ఛానల్ ఉంది చూడండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేస్తున్న రోజు వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు అయితే అందుతాయి. ఇంకా నేనైతే ముందు ముందు మంచి వీడియోస్ మిమ్మల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తాను. అందుకే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.